ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ పదిహేను నుండి ఇరవై వరకు. విఏపై flat fifty percent discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం రేపు రాష్ట్ర వ్యాప్త బంద్కు బీసీ సంఘాల సమాఖ్య పిలుపునిచ్చింది. బంద్ను శాంతియుతంగా, ప్రశాంత వాతావరణంలో జరపాలని క్షేత్రస్థాయి కార్యకర్తలకు అన్ని పార్టీలు, సంఘాల నేతలు సూచించారు. రిజర్వేషన్ల అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి చట్ట సవరణ చేయాలని డిమాండ్ చేశారు. బంద్ పేరుతో అవాంఛనీయ ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని డీజీపీ హెచ్చరించారు.
రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలు కోసం బీసీ సంఘాల సమాఖ్య బంద్కు పిలుపునిచ్చింది. ఇప్పటికే అన్ని పార్టీలు సైతం స్వచ్ఛందంగా ముందుకొచ్చి మద్దతిచ్చాయి. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధనకై బీసీలంతా ఏకతాటిపైకి రావాలని సికింద్రాబాద్ కంటోన్మెంట్ బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా బీసీ నినాదాన్ని చాటేలా తెలంగాణ బీసీ బంద్ కార్యక్రమానికి విజయవంతం చేయాలన్నారు. బంద్కు మద్దతుగా నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరై మధ్యాహ్న భోజనం సమయంలో నిరసన చేపడతామని తెలంగాణ బీసీ ఉద్యోగుల సంఘం ప్రకటించింది. హైదరాబాద్లో అఖిలపక్ష బీసీ సంఘాలు ముందస్తు సంఘీభావ ర్యాలీ నిర్వహించాయి. బషీర్బాగ్ కూడలి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లారు. బంద్ మద్దతుగా బీసీ ఐకాస చైర్మన్ are Krishnaiah, Kodandaram, Mandakrishna Madiga సహా పలువురు నేతలు పాల్గొన్నారు.
బంద్ జరిపే సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, షాపులు, బస్సులు బంద్ అవుతాయి, స్కూళ్ళు కాలేజీలు కూడా బంద్ చేస్తామని మేనేజ్మెంట్ నిర్ణయించారు. గవర్నమెంట్ కాలేజీలు కూడా బంద్ చేయాలి. అదే విధంగా కార్యకర్తలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పీస్ఫుల్ గా ఈ ఉద్యమం నడపండి. ఎందుకంటే అనేక మంది చాలా ఆవేశంగా ఉన్నారు. బీసీలు అంటే చిన్న చూపు చూస్తున్నారు, ఖబర్దార్ అని దేశవ్యాప్తంగా అల్లర్లు అవుతున్నాయి. చాలా పీస్ఫుల్ గా బీసీ సంఘాలు అన్ని వాటిని కంట్రోల్ చేయాలి.
న్యాయమైన ఆకాంక్షల కోసం, నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం, వచ్చే అడ్డంకులను తొలగించడం కోసం రేపు తలపెట్టిన తెలంగాణ బంద్ను శాంతియుతంగా, సంపూర్ణంగా జయప్రదమయ్యేలాగు ఎస్సీ ఎస్టీ సంఘాలు, ప్రజలు పూర్తిగా భాగస్వామ్యం కావాలని చెప్పి ఎంఆర్పీఎస్ పిలుపునిస్తుంది.
శనివారం జరిగే రాష్ట్ర బంద్కు బీఆర్ఎస్ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని ఆ పార్టీ బీసీ నాయకులు స్పష్టం చేశారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని పార్టీ కార్యాలయంలో బంద్కు సంబంధించిన గోడ పత్రిక ఆవిష్కరించారు. హనుమకొండలోని బీఆర్ఎస్ కార్యాలయంలో బీసీ సంఘాలు తెచ్చిన బంద్ వాల్ పోస్టర్ను దాస్యం వినయ్ భాస్కర్తో కలిసి మండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి ఆవిష్కరించారు.
ఇవాళ నలభై రెండు శాతం ఇవ్వడానికి ఒప్పుకోవడానికి సిద్ధంగా లేని ఈ వ్యవస్థ మేమెంతో మాకంతకు ఎటువంటి కుట్రలు చేస్తుందో మాకు తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి కుట్రలను ఎదుర్కొని శక్తిగా న్యాయం చేసుకోవడం కోసం పరిణామాలు వేగవంతంగా మారుతూ ఉన్నాయి. ఆ క్రమంలో భాగంగానే మిగతా వాళ్ళు కూడా ఈ డిమాండ్లోని హేతుబద్ధమైనటువంటి న్యాయాన్ని అర్థం చేసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
బంద్ను విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. బీసీల న్యాయమైన డిమాండును ప్రభుత్వం నెరవేర్చాలన్నారు.